నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇస్నాపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం, ప్రజలు తమ అర్జీలను అధికారులకు అందజేశారు. ఇస్నాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజాపాలన కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ బాలామణి, ఎంపీటీసీ శ్రీశైలం ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి స్థానిక ZPTC Supraja, MPP Sushma Sri, DRDO శ్రీనివాసరావు, ఎంపీడీఓ బాన్సిలాల్, వివిధ శాఖల అధికారులు, లబ్ధిదారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని మీరు జాగ్రత్తగా పెట్టుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఒకటి అప్లికేషన్ ఫామ్స్ స్వీకరిస్తున్నారు. ఇంకా దానికి గైడ్ లైన్స్ రావాలి, దానికి తర్వాత జాగ్రత్తగా పెట్టుకోవాలి. అదే కాకుండా ప్రతి ప్రభుత్వం ఏ ఫామ్స్ ఇయ్యంగానే అందరు అర్హులు కారు. దానికి గైడ్ లైన్స్ వచ్చినాక ఎవరు.
అవసరం లేదు. ఈ యొక్క కార్యక్రమం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎవరైనా అప్లికేషన్ తక్కువ పోయినట్టుంటే కొత్త అప్లికేషన్స్ కూడా ఇక్కడ రెడీ ఉన్నాయి. మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఆ టేబుల్స్ మీద ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు వాళ్ళని అడిగి వాళ్ళు అప్లికేషన్స్ మీరు ఫిలప్ చేయాలి. మరి మీరు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ప్రశాంతమైన వాతావరణంలో తీసుకుపోవాలి. ఎందుకంటే సుమారు పదివేల మంది మన విలేజ్ లో ఈ యొక్క అప్లికేషన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇవ్వలే కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం అప్లికేషన్ ఉచితంగా ప్రతి ఊర్లో ఇచ్చారు, మన ఊర్లో కూడా మనకి మరి మన గౌరవ అతిథులు ఎంపీపీ మేడం గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. Thank you madam. మన ఎంపీపీ మేడం గారికి ఉప సర్పంచ్ గారు సత్కరిస్తారు. మేడం ఎంపీపీ గారు. అలాగే యాదగిరి గారు శాలువతో సత్కరిస్తారు. ఎంపీఓ గారికి.
కార్యక్రమానికి ఇస్నాపూర్లో ప్రజలందరికీ ఈ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసిందని తెలియజేస్తున్నాం.
మన దగ్గర ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి ఈ పథకం అందుతుంది. అందరూ నిదానంగా ఉండి నిదానంగా అందజేయాలని కోరుతున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం.
చేయడం జరిగింది. మరి మీ అందరు కూడా అప్లికేషన్ ఫామ్ తో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు పెట్టండి. ఒక డౌట్ ఉంటుంది, రేషన్ కార్డులో మరి మాకు లేదు సార్ అని అంటే మీ పేరు మీ తండ్రి దాంట్లో ఉన్నా కూడా ఆ జిరాక్స్ పెడితే కూడా నడుస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. అసలు నా పేరే లేదు, మేము విడిపడ్డం చాలా కాలం నుంచి రేషన్ కార్డు రావట్లేదు అంటే ఒక ఆధార్ కార్డు పెట్టండి, సరిపోతుంది. That is number one. రెండోది, ఖచ్చితంగా ఎవరైనా అప్లై చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. మరి ఆధార్ కార్డు పెట్టి చేయండి. ఇక్కడ రెంటర్స్ అయినా కూడా చాలా డౌట్స్ వస్తున్నాయి. మీరు ఎక్కడ స్థిర స్థిర నివాసం ఇప్పుడు ఉన్నారో, ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మరి అక్కడి నుంచి మనం పెట్టచ్చు. మనకు ముఖ్యంగా మహాలక్ష్మి పథకం ఉంది, దాంట్లో ఉంది గ్యాస్ నంబరు, కంపెనీ పేరు రాస్తే సరిపోతుంది, దానికి జిరాక్స్లు అవసరం లేదు. అట్లాగే రైతు భరోసా కార్యక్రమం ఉంది. మీరు రైతు అయితే టిక్ కొట్టండి, మీ సర్వే నంబర్లు ఎక్స్టెంట్ రాయండి, సరిపోతుంది. మేము రైతు కాదు సార్, కౌలు రైతులం అంటే కౌలు రైతు కేసులో టిక్ కొట్టి ఎక్కడ పని చేస్తున్నారో, ఎక్కడ ఏ పొలంలో సాగు చేస్తున్నారో ఆ సర్వే నంబర్స్ తర్వాత ఎక్స్టెంట్ రాస్తే సరిపోతుంది. అట్లాగే వ్యవసాయ కూలీ అయితే ఒకవేళ మీ గ్రామంలో ఎవరైనా ఉపాధి హామీ కార్డు ఉంటే, ఒకవేళ ఉపాధి హామీకి వెళ్తే ఆ కార్డు నంబర్ రాస్తే సరిపోతుంది, జిరాక్స్ అవసరం లేదు, అది రాసుకోండి. ఒకవేళ చాలా డౌట్ ఉంది, మేము ఇక్కడ ఉన్నాం సార్, భూమి ఎక్కడో ఉంది, సో ఏం ప్రాబ్లం లేదు, ఎక్కడ భూమి ఉన్నా కూడా ఆ సర్వే నంబర్లో ఆ ఎక్స్టెంట్ రాస్తే సరిపోతుంది. సో కాబట్టి మనం ఇట్లా చేసుకోవచ్చు. అట్లాగే గృహజ్యోతి పథకంకి సంబంధించి మీ అందరికీ తెలుసు, కరెంటు కనెక్షన్ నంబర్ రాసి మీరు ఎన్ని యూనిట్లు అనేది రాస్తే సరిపోతుంది.